హరి ఓం.
అని ఇష్టదేవతలను చిందించి దినకర కుమార ప్రముఖులందలచి ప్రథమ కవితా విరచన విద్యా విలాసాతిరేకి వాల్మీకి స్తుతించి హయగ్రీవ ధనుజకర పరిమిళిత నిగమ నివహ విభాగ నిర్ణయ నిపుణతా సముల్లాసునకు వ్యాసునకు మ్రొక్కి శ్రీ మహాభాగవత కథా సుధారస ప్రయోగికి శుకయోగికి నమస్కరించి మృదు మధుర వచన రచన పల్లవితస్థానునకున్ బాణునకున్ ప్రణమిల్లి కతిపయ శ్లోక సమ్మోదిత సూరు మయూరు నభినందించి మహాకావ్యకరణ కళావిలాసుంగాలిదాసుంగొనియాడి కవికమల విసరరవిన్ భారవిన్ పొగిడి విదలిథాగు మాగు వినుతించి యాంధ్ర కవితా గౌరవ జనమ జన మనోహరి నన్నయసూరిం గైవారంబు చేసి హరిహర చరణారవింద వదనాభిలాషిం తిక్కన మనీషిన్ భూషించి మరియునితర పూర్వ కవిజన సంభావనంబు గావించి వర్ధమాన కవులకు ప్రియంబు పలికి భావి కవుల బహుకరించి ఉభయ కావ్యకరణ దక్షుండనై. నేను పూజించే ఇష్టదేవతలందరికీ నమస్కరిస్తున్నాను. సూర్యనారాయణ స్వామికి, కుమారస్వామికి వందనాలర్పిస్తున్నాను. సంస్కృత భాషలో తొలుదొల్తగా కవితా సరస్వతి విలాసాలను వెలిగింపజేసిన వాల్మీకి వాల్మీకిని స్తుతిస్తున్నాను. వేద విభాగం అనాయాసంగా చేసిన వ్యాసునికి, భాగవత ప్రవక్త యోగి అయిన శుకయోగీంద్రునకు, బాణ, మాఘ, భారవి, మయూర, కాళిదాసులకు తెలుగులో కవిత్వం చెప్పి ఆంధ్రుల హృదయాలను దోచుకున్న నన్నయ భట్టారకునికి, హరిహరాభేదాన్ని వ్యాప్తి చేసిన తిక్కనార్యునికి, భూత భవిష్యద్వర్తమాన కవులందరికీ నమస్కరిస్తున్నాను. సంస్కృత భాషలోనూ ఆంధ్ర భాషలోనూ కూడా గ్రంథరచన చేయుటలో సమర్థుడనై. ఇందు ఇష్టదేవతా ప్రార్థనానంతరం సూర్యుని, కుమారస్వామిని నుతించాడు. మహానారాయణోపనిషత్తులో పదునాలుగవ అనువాకం ఆదిత్యుని మండలం ఋగ్వేదమని, లోపల అర్చులు
సామములని,
ఆ అర్చులలో పురుషుడు యజుస్సులని వర్ణించింది. ఆ విధంగా ఆదిత్యుడు వేదాత్మకుడు. ఆ దృష్టితో పోతన సూర్య నమస్కారం చేశారు. కుమారస్వామి బ్రహ్మ పఠించిన వేదంలోని అపస్వరాన్ని తొలగించి సుస్వరంతో వచించి సుబ్రహ్మణ్యుడయ్యాడని పురాణగాథ. భగవంతులై విద్యలను వ్యాప్తి చేశారు కాబట్టి వారిద్దరినీ పోతన ప్రత్యేకంగా ప్రార్థించాడు. ఇక వాల్మీకి పూర్వం లోకంలో ఛందోవాంగ్మయం ఉంది, కానీ కావ్యవాంగ్మయం లేదు. కాబట్టి ప్రథమ కావ్య సృష్టికర్తగా, ఆదికవిగా ఆయన పేరు పొందాడు. హయగ్రీవుడను రాక్షసుడు వేదాలను ముద్ద చేసినట్లు హరించగా విష్ణువు హయగ్రీవావతారంలో అతనిని వధించి వేదాలను ఉద్ధరించాడు. ఆ వేదాలను విభాగించి వ్యాసుడు వేదవ్యాసుడయ్యాడు. ఇక భాగవత కథా సుధా రసాన్ని పంచిపెట్టిన యోగి శుకయోగి. ఇందు పోతన వర్తమాన కవులనే కాక భవిష్యత్తులో కాబోయే కవులను కూడా సంభావించడం మరో విశేషం. మార్గదేశీ కవితలలో కవిత్వం చెప్పగలగడంచే ఉభయ కావ్యకరణ దక్షుడయ్యాడని కూడా చెప్పవచ్చు. కుకవి నింద చేయకపోవటాన్ని బట్టి పోతన వ్యక్తిత్వం ఎట్టిదో పాఠకులకు గోచరమవుతుంది.